ప్రగతి కోసం, భావితరాల భవిష్యత్తు కోసం, పేద ప్రజల కోసం శ్రమించే ప్రజా సేవకుడు, జనం మెచ్చిన ప్రజా నాయకుడు, గౌరవనీయులైన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి, శ్రీమతి గీత గార్లకు హార్దిక శుభాకాంక్షలు. స్నేహశీలి, పేద ప్రజల పెద్దన్న, మాకు అత్యంత ఆప్తులు రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. వారికి శ్రీ వెంకటేశ్వర స్వామి, అలివేలు మంగమ్మ, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు కలగాలని కోరుకుంటూ మీ ఆత్మీయుడు కె మురళీధర్ రెడ్డి. తెలంగాణ రత్న అవార్డు గ్రహీత, అన్నమయ్య నటరాజ్ అవార్డు గ్రహీత, డాక్టర్ సి నారాయణ రెడ్డి అవార్డు గ్రహీత మరియు డాక్టర్ బోయి భీమన్న అవార్డు గ్రహీత, మల్టీ టాలెంట్ స్టార్ మరియు ఎన్నో బిరుదులు పొందిన కాంగ్రెస్ సీనియర్ నాయకుడు.